హాయ్ అండి అందరికీ, welcome to my channel Rishitej natural vlogs. ఇక ఇవాళ వీడియో వచ్చేసి పిల్లల కోసము కొన్ని snacks అయితే చేశానండి. చెక్కలు కారాలు చేశానన్నమాట. ఇంకెలాగో దసరా పండుగ వస్తుంది కదండి, ఇంక అందులో టెన్ డేస్ పిల్లలకైతే హాలిడేస్ ఇస్తున్నారు. ఇంకెలాగో ఇంట్లో ఉంటున్నారు కదా అని ఏదో ఒకటి అడుగుతారనేసి ఇంక ఇలా చేశానండి. ఇంకా ఎలాగో ఫ్రీగా ఉన్నాననేసి ఈరోజైతే స్టార్ట్ చేశాను. నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ముందుగా అయితే ఒక డేషన్లో బియ్యపిండి అండ్ శనగపిండి అయితే తీసుకున్నానండి. రెండు భాగాలు బియ్యపిండికి ఒక భాగం శనగపిండి తీసుకొని ఇంకా బాగా రెండు బాగా కలిసేలాగా కలుపుకున్నాను. ఆ తర్వాత కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడైతే కారం కూడా వేసానండి. కారం అనేది మా సైడ్ కొంచెం ఎక్కువనే తింటామండి, అందుకనే కొంచెం ఎక్కువగా వేసాను ఇక్కడ. ఇందులోనే వాము జీలకర్ర కూడా వేస్తున్నాను. వాము వేసుకోవడం వల్ల పిల్లలకి ఇంకా తింటారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి స్టమక్ పెయిన్ అలాంటివి లేకుండా ఉంటాయండి ఇలా వేసుకోవడం వల్ల. ఇంక ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అవన్నీ పిండిలో బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడైతే ఇంకా వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. చూసుకొని వేసుకోవాలండి వాటర్ అయితే. అన్నీ ఒకేసారి వేసుకోకుండా ఇలా అప్పుడప్పుడు కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా పిండి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ పెద్ద డేష్నే తీసుకున్నానండి, పిండి కలుపుకోవడానికి వీలుగా ఉంటుందనేసి. ఒకప్పుడు పిండి కలపడం అస్సలు రాదండి, ఎవరైనా కల్పిస్తే కానీ ఇలాంటి వంటలు అనేది చేయను. ఇంక ఇప్పుడైతే నేనే ఇలా నేర్చుకున్నాను కలుపుకోవడం అనేసి. ఇంకెవరో వచ్చి మనకు చేయరు కదండి, అందుకనే ఇంకా ఓన్గా ఇలా కలుపుకోవడం నేర్చుకున్నాను. చూడండి, ఇక్కడ కలపడం కొంచెం కష్టంగా ఉందనేసి ఆఫ్ ఆఫ్ చేసుకొని ఇంక ఇలా కలిపి పెట్టేశాను. ఇంకెలాగో పనిలో పని అని కొంచెం బియ్యం పిండి మిగిలిందండి, ఇంకా చెక్కలకైతే పిండి కలిపి పెడదామనేసి ఇంక ఇక్కడ కలుపుతున్నాను. ఇంకో చిన్న డేషన్లో బియ్యం పిండి తీసుకున్నానండి. ఇందులోనే చిటికెడు పసుపు, ఇంకా రుచికి సరిపడా సాల్ట్, కారం వేసుకున్నాను. ఇందులో కూడా వాము జీలకర్ర వేసానండి. ఇంక ఇప్పుడైతే ముందుగా ఒక గంట పాటు అయితే నానబెట్టేసానండి శనగపప్పు పెసరపప్పు. అందులోని వాటర్ వంపేసి ఇలా వేసాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం మరుగుతున్న ఆయిల్ వేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీలో పెట్టి తీసుకుంటున్నామో దాన్ని బట్టి ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక కొంచెం కరివే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని తగినన్ని వాటరు వేసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుంది. పిండి కలుపుకోవడమే పెద్ద టాస్క్ అండి. పిండి కలిపేటప్పుడు ఉప్పు కారము ఇవన్నీ సరిగ్గా ఉంటేనే మనం చేసినవి బాగా టేస్ట్గా వస్తాయన్నమాట. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఆయిల్ తీసుకొని హీట్ చేస్తున్నాను. ఈలోపు murukulu గొట్టంలోకి పిండి పెట్టేశానండి. ఇంక ఇప్పుడైతే కారాలు అయితే వేస్తాను చూడండి.
ఇంక ఇప్పుడు బాగా ఆయిల్ అనేది హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసి ఇంక ఇలా వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వేసేటప్పుడు బాగా ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఇంకా ఆయిల్ కూడా పొంగుతూ ఉంటుందండి, ఒకసారి జాగ్రత్తగా చూసుకుంటూ వేసుకోవాలి. మేము వీటిని కారాలు అంటామండి, మీ సైడ్ ఏమంటారో కమెంట్ చేయండి. ఒక రెండు నిమిషాలు ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా వేసుకొని మరి రెండు నిమిషాలు ఉంచేసి ఆ తర్వాత ఒక స్ట్రైనర్లోకి వేసుకొని ఆయిల్ అంతా వడకట్టుకొని వేరే ప్లేట్లోకి వేసుకుంటే సరిపోతుంది. అలాగే మిగతావి కూడా సేమ్ మనం ఫస్ట్ ఎలాగ వేసామో అలా వేసుకుంటూ ఒకవైపు డీప్ ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి డీప్ ఫ్రై చేసుకొని ఇలా తీసుకోవడమే అండి. చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు మన ఇంట్లోనే. ఇంకా పిల్లలకి బయటివి ఇలా కొనుక్కోకుండా మన ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. ఇంక ఇప్పుడైతే కారాలు అయితే కంప్లీట్ అయ్యాయండి. ఇంకా ఇక్కడ నేను చెక్కలు చేస్తున్నాను. చూడండి, ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకున్నాను, దాని మీద ఇలా చెక్కలు అయితే చేతితో స్ప్రెడ్ చేశాను. ఇంక ఇప్పుడు ఆయిల్లో ఒక్కొక్కటిగా వేస్తున్నాను. ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్నిటిని వేసుకొని ఇంక ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వేసిన తర్వాత చెక్కలని అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా ఈవెన్గా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్ట్రైనర్లోకి తీసుకొని ఇంకా వేరే ప్లేట్లోకి వేసుకోవడమే, అంతే అండి. మిగతావి కూడా అలాగే చేసుకున్నాను. చూడండి ఎలా వచ్చాయో ఒకసారి. చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. అదేవిధంగా కారాలు కూడా ఎలా వచ్చాయో చూపిస్తాను చూడండి. అవి కూడా చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.